వాడిక్కడికి రాగలడా? వచ్చి ఏం చేయగలడ్రా?
కరెక్ట్ కరెక్ట్, వాడు ఇక్కడికి వస్తే చంపేస్తాం.
వాడిక్కడికి వచ్చి తప్పించుకొని పోగలడా?
వాడైతే రాని, ఒక్క బాంబుతో లేపేస్తా కొడుకుని.
వదలండ్రా!
రక్తపోటునైనా గుండెపోటునైనా భరిస్తాడు కాని వెన్నుపోటుని సహించడ్రా ఈ ధర్మ. అందుకేరా నీకి కత్తిపోటు.
అన్నా, అబ్బాయి గారు ఫోన్.
రేయ్ బండి తీండ్రా.
యా, అంతా నువ్వు చెప్పినట్టే చేసినామయ్యా.
ఎంతమంది దొరికారా?
ముగ్గురు దొరికారన్నా.
వదిలేండి అన్నా.
ఇలాంటి తప్పు మళ్ళీ చేయమన్నా, వదిలేయండి అన్నా.
ఆఖరి తప్పుగా మమ్మల్ని క్షమించండి అన్నా.
ఈ ధర్మ ధర్మానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాడ్రా. అలాంటిది నా పక్కనే ఉంటూ మానభంగాలు చేస్తారా యదవ నా కొడకల్లారా.
అబ్బా, అయ్యో అమ్మా, అబ్బా, అమ్మా, అబ్బా, అన్నా వద్దన్నా, అయ్యో అన్నా క్షమించండి అన్నా, అమ్మా వద్దన్నా.
అమ్మాయిల్ని మోసం చేసి వాడుకునే ఈ నా కొడుకుల్ని మన డెన్లో కాల్చి పడేయండిరా. తీసుకెళ్ళండి.
Love you Kishore.
Love you too baby.
నీ ప్రేమని పొందడం నా అదృష్టం. నీ ప్రేమే లేకపోతే ఈ జీవితానికి అర్థమే లేదు.
Kishore,
I'm on the way, just five minutes Steve.
Okay.
You. Yeah, I was getting a figure. Yeah, yeah, yeah. I was getting a new figure. Ooh, ooh, ooh. I'm gonna enjoy. Ooh, ooh, ooh. Yes, yeah.
ఎక్కడికి వెళ్తున్నాం కిషోర్? ఆ.
చిన్న బిజినెస్ డీల్ బేబీ.
మ్మ్.
ఐశ్వర్య వాళ్ళ అన్నయ్యలా ఉన్నాడే, అయినా ఇటెందుకు వెళ్తున్నాడు? చూద్దాం.
Welcome, welcome, my friend. Love you. You made my day. Ah.
Wow, sexy, hot product.
Kishore ఎవరతను?
Surprise baby.
ఆ Kishore,
Leopard!
Kishore, Kishore,
Catch her!
Kishore, ఏమైందిరా? ఎందుకు ఇలా చేస్తున్నావు?
సారీ బేబీ, పది మంది అమ్మాయిలు కావాలి, ఒక్కరి దగ్గర. సో నిన్ను దుబాయ్ కమ్మేశా.
అమ్మేసావా? నాకన్నా నిన్నే ఎక్కువ లవ్ చేశాను కిషోర్. ఎందుకు ఇలా చేస్తున్నావు? లవ్ you రా, లవ్ you baby.
ఏ చాలు చాలే, చాలా చూసాం. Leopard shift.
రే వదలండి రా, రే ప్లీజ్ వదలండి రా, రే ఎక్కడికి తీసుకెళ్తున్నారు, వదలండి రా, రే ప్లీజ్ రా వదలండి రా, రే వదలండి రా.
Okay my friend, bye, thank you.
ఐషు, నీకు ఒక ఇంపార్టెంట్ న్యూస్. మీ అన్నయ్య.
ఛీ, సిగ్గులేదు. రేపు ఇంకొక అమ్మాయి కావాలంటే నన్ను కూడా అమ్మేస్తావుగా. కిషోర్, ఈ బిజినెస్ మానుకోపోతే నాన్నకు చెప్తాను, చంపేస్తాడు, జాగ్రత్త. ఛ, వీడిని అన్నయ్య అని చెప్పుకోవడానికి షేమ్గా ఉంది.
నువ్వు చేస్తున్న బిజినెస్ గురించి ఇప్పుడే మీ చెల్లికి చెప్పాను. నీ భాగవతం మొత్తం బయట పెడతా. ఈ రోజుతో నిన్ను క్లోజ్ చేయిస్తా.
ముందు నువ్వు ఇక్కడి నుంచి బయటపడాలి కదే. విషయం డాడీకి తెలిస్తే. నో! ఐశ్వర్య బతకూడదు. ఎలా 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 ఎలా? గణేష్!
పాపం బావా, నీ మంచి కోసమే కదా చెప్పింది. తనకు నువ్వంటే చాలా ఇష్టం బావా.
అవునా? చూస్తారేట్రా? వచ్చే ముందు వీడు చావాలి. వీడు బ్రతుకున్నంత వరకు దాన్ని మనం చంపలేం. వేసేయండిరా.
రండ్రా.
చెత్త నా కొడకల్లారా, లేచి వాడిని వేసేయండి రా.
రే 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 కొడదామనే చంపేస్తాను రే.
బావా, నిన్ను కొట్టాలనుకుంటే ఆ రోజు నీ దగ్గర దెబ్బలు తినేవాని కాదు. ఐశ్వర్య చాలా మంచిది, అర్థం చేసుకో.
Hello. Your girlfriend has committed to suicide. I'm sending you her video. See this video.
నిన్ను నమ్మి నీతో ఏడు అడుగులు నడవాలని ఆశపడ్డ కిషోర్, కానీ నువ్వు నాకు సర్ప్రైజ్ ఇస్తానని వీళ్ళకి అమ్మేశావు కిషోర్. రోజు సిగరెట్స్తో కాలుస్తున్నారు కిషోర్. కావాలంటే చూడు, ఇగో ఇక్కడ చూడు. ప్రతిరోజు కొడుతున్నారు కిషోర్, తట్టుకోలేకపోతున్నాను. ఎక్కడో చిన్న ఆశ, మళ్ళీ ఇండియాకి పంపిస్తారేమో అని. మిస్ యూరా, లవ్ you for ever. మళ్ళీ జన్మంటూ ఉంటే నీ గర్ల్ ఫ్రెండ్గానే పుడతా, కానీ మళ్ళీ ఇంకొకసారి ఈ తప్పు చెయ్యకురా.
ప్రేమించిన అమ్మాయి ప్రేమను అర్థం చేసుకోలేక తప్పు చేసావు. ఇప్పుడు నా కోసం ఎదురు చూస్తే ఐశ్వర్యాన్ని చంపాలని చూస్తున్నావు. తప్పు అనిపించట్లేదా బావా?
విక్కీ, ఇన్నాళ్ళ నీ ప్రేమను అర్థం చేసుకోలేక తప్పు చేశాను. నీ కాలు కడిగే రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటాను.
గెలిచవురా మిడిల్ క్లాసోడా. కిషోర్! గెలవలేడనుకున్నవాడు గెలిచాడు, కానీ గెలిచిన వాడు యూనివర్సిటీకి రాకూడదు. చంపేండ్రా. రే కిషోర్, ఒక బ్యాచ్ తీసుకుని ఆ విక్కీగాడింటికి వెళ్ళు.
డాడీ,
అక్కడ మిస్ అయితే రే రెడ్ కచీఫ్ పిస్టల్ తీసుకుని నా పక్కనే కూర్చో.
అన్నా,
తేడా జరిగి లోపలికి వచ్చాడనుకో, బుల్లెట్ వాడి గుండెల్లో దిగాలి.
అట్టాగే అన్నా.
ఎక్కడ దొరికితే అక్కడ వేసేయండి రా. వెళ్ళండి.
అలాగే.
ఈవినింగ్ కాన్వకేషన్ ఫంక్షన్ నాన్న.
నిన్ను చూస్తే చాలా గర్వంగా ఉందిరా.
Thank you నాన్న.
మొత్తం మీద నా కొడుకు అనుకున్నది సాధించాడు.
ఒక కత్తిపోటుగా సావాలా నా కొడుకు?
రండి బావా.
ఎవడరా నీకు బావా?
మాట్లాడుతున్నాను కదరా, తొందర ఎందుకు?
సరేనా.
అయితే మనం ఇక్కడికి ఎందుకు వచ్చినట్లనా?
మజ్జిగ తాగడానికి రా.
మజ్జిగ తాగడానికా?
అన్నా, వీణ్ణి చూస్తుంటే యూనివర్సిటీ ఫస్ట్ వచ్చేట్టున్నాడన్నా.
ఐశ్వర్య, ఐషు పిలుస్తుంది నిన్నే. ఎక్కడికి వెళ్తున్నావు?
ఏంటి తెగ రెచ్చిపోతున్నావు?
నేనా రెచ్చిపోతున్నాను? బ్రతిమలాడుతున్నానే.
అర్థమైందా? నన్ను డిస్టర్బ్ చేయకు, నా వెంట రాకు. అర్థమైందా?
వచ్చినవాడు ఎవడే ఉంటాడబ్బా, ఒకసారి ఫాలో చేస్తే పోలే.
ఎవరికి డౌట్ రాకుండా చూడు.
అలాగే అయ్యా.
ఓరి దొంగనా మామా, కండిషన్ పెట్టి ఫాలో అవుతావా? చెప్తా చెప్తా.
Ooh, won't you give me that beat back? Ooh, won't you give me that beat back? Ooh, won't you give me that beat back? Ooh, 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 ooh.
మనల్ని ఫాలో అవుతున్న రెడ్ కర్చీఫ్ ఎవరో కాదు, మీ నాన్న. ఇప్పుడే చూసి.
మా నాన్న మార్నింగ్ ఫ్లైట్కి గుజరాత్ వెళ్ళారు. నేనే ఎయిర్పోర్ట్కి వెళ్ళి సెండ్ ఆఫ్ ఇచ్చాను.
అవునా? అయితే ఇప్పుడు వచ్చింది ఎవరు? కన్న కూతుర్ని చంపాలని చూస్తున్నాను. Something is wrong. ఐశ్వర్యకి వీడికి సంబంధం ఏంటి?
నీ అంత చూస్తారా?
చంపేశావా?
ఆ విక్కీగాడి హెడ్ అడ్డు వచ్చిందన్న.
కాల్చి పడేయాల్సింది నా కొడుకుని. అయినా ఒక్క అమ్మాయిని చంపడానికి ఎన్ని రోజులు రా? నా బర్త్డే రోజు దాన్ని డెత్ న్యూస్ విందామనుకున్నాను. నీకిష్టమైన మీ నాన్నను మా నాన్న చంపాడు. మా నాన్నకు ఇష్టమైన ఐశ్వర్యాన్ని నువ్వు చంపలేవురా? ఛ, చంపేరా దాన్ని.
లాస్ట్ ఇంకొక్క ఛాన్స్ అన్న. వాణ్ణే కాదురా, నిన్ను మీ నాన్నని ఒకేసారి లేపేస్తా.
రేయ్ ఆగండ్రా.
రారా బామర్ది రా, మొత్తం వినేసావా?
రే బావా, ఐశ్వర్య చాలా మంచిదిరా, ఎందుకు చంపాలని చూస్తున్నావు?
ఐశ్వర్య నీకు మంచిదేమో, నాకు కాదు.